Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand TV. పదే పదే మా ఊరు madhavarayudupalem అని చెప్పేసి ఒక విధంగా మా ఊరు పాపులర్ చేసాం. అక్కడ ఉన్న ఒక దుర్మార్గుడు మా కజిన్ chanti, అతనికి ఆడిని కూడా ఫేమస్ చేసాం ఒక విధంగాను. మంచో చెడో నేను చెప్తాం బట్టి చాలామందికి తెలిసింది, లేదా ఈడెవడో పవన్ కిస్కాడు అని అనుకోవచ్చు. ఇటువంటి పవన్ కిస్కాడు చాలామంది విలేజెస్లో ఉన్నారని నా వీడియోలో చూసి చాలామంది నన్ను కాంటాక్ట్ చేసి నన్ను rajamundry లో కలుసుకున్నారు. నిన్న ఈవినింగే బయలుదేరి యాక్చువల్గా మళ్ళీ హైదరాబాద్ వచ్చాను. మరి 10 రోజులు అయింది కాబట్టి అక్కడ ఉన్న సమస్యలు, మా ఊరు లాంటి ఊర్లకి ఉండే సమస్యలు, వాళ్ళకు పట్టిన ఇటువంటి దరిద్రపు విధవలు యొక్క సమస్యలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ కూడా నేను తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే కాలం మారుతుంది. ఎప్పుడో 30-40 ఏళ్ళ క్రితం ఉండే నమ్మకాలన్నీ పోయి వీడు ఇంకా 7వ క్లాసు 4 సార్లు 5 సార్లు ఫెయిల్ అయినట్టు మా ఊర్లో సంగీత సూరిబాబు అని అది చెప్పాడు. తర్వాత పక్కన ఉన్న జేగురుపాటు ప్రెసిడెంట్ ఇంకా ఎవడెవరో ఇతని గురించి వాడికి ఆడు మీరు పెట్టిన పేరు కరెక్ట్ అంటే చీడపురుగాడు, ఆడు అసూయపరుడును ప్లస్ ఏమో అంతా అడిగే కావాలన్నమాట. అంతా రేపు రెండు వాడు అది పెట్టుకుని ఇంకా కూడా అది కావాలి ఇది కావాలి, మా ఇళ్ల స్థలంలో గోడ కట్టేసి ఇవన్నీ ఆ గోడ ఎందుకు కట్టారా అంటే కూడా అంతకుముందు ఎదరికి వచ్చేసాడు, వెనకాల ఇల్లు కూడా కబ్జా చేశాడు. ఆ కార్ పార్క్ ఎదరికి 17 అడుగులు ఎదరికి వచ్చేవంటే సరే తొండముదిరి మళ్ళీ ఏదో అయినట్టు వాడు మొత్తం కట్టేస్తాను ఏం చేస్తావు అంటే నేను వీడియోలు రిలీజ్ చేస్తాను 1 2 3 4 5 ఈ వీడియోని చూసి మీరు నమ్ముతున్నారు మేడం అని ఇంతకుముందు కలెక్టర్ ప్రశాంతి గారు ఆవిడ మారారు ఇప్పుడు. మరి welcome to new collector, ఆమె పేరు చేకూరి కీర్తి గారు, యాక్చువల్ ఐఏఎస్. సో ఆమెకి ఈసారి rajamundry లో సర్వ్ చేసే అవకాశం వచ్చింది. ఈమె ఈరోజే వెళ్ళిపోతున్నట్టున్నారు, ఆమె డ్యూటీ తీసుకున్నారు అట్లా. ఇది కూడా నాకు అక్కడ తెలిసింది. So we wish her all the best, the new collector also. And wherever Prashanti garu goes she will do well. ఆమె చాలా అక్యురేట్ పర్సన్ యాక్చువల్లీ. సో ఇప్పుడు ఏంటంటే అయితే ఇవాళ డ్యూటీ తీసుకుంటున్నారు. ఆమె మారుతారని కూడా తెలియదు నాకు. ప్రశాంతి గారు కలెక్టర్గా కలిసేది అంతేగాని నాకు ఎప్పుడో రిలేషన్ కాదు. రిలేషన్ అయినా కూడా నేను వాడుకునే మనిషిని కాదు. అలా వాడుకుంటే సినిమా ఫీల్డ్లో చాలా మందిని వాడుకోవాలి. నేను వాడుకోలేదు యాక్చువల్గా. నేను ఒక సమస్యని తీసుకెళ్ళాను అక్కడ. మా సమస్యతో పాటు ఇంకా ఊర్లో చేస్తున్న అరాచకాలు వీడి వల్ల చాలా చాలా దరిద్రంగా జరుగుతుంది. వీడు యాక్చువల్గా కౌంటర్ లేడు. సో యాక్చువల్గా ఏదో కృష్ణ గారి సినిమాలోను శోభన్ సినిమాలో మంచి మిత్రులు పాట ఉంటుంది, మంచిని పెంచిన మనిషికి ఏ వంచన ఏమీ చేయదని, నీతికి నిలబడే వానికి ఏ నాటికి ఇది జరగదని అని చెప్పేసి ఒక సాంగ్. అందులో దుర్మార్గుడు వెర్షన్ ఒకటి ఉంటుంది. అందులో దుర్మార్గుడిగా చెడ్డవాడిగా కృష్ణ గారు bad good man good police ఆఫీసర్గా శోభన్ బాబు యాక్ట్ చేశారు. మంచి సినిమా. చిన్నప్పుడు బాగా I used to like that song అనమాట. అతని వెర్షన్ సాంగ్ కూడా నీతికి నిలబడి వానికి అనేది చెప్తారు కదా, అతను వచ్చి కత్తిని పట్టే వానికి ఆ కత్తితోటి గెలవాలని ఏదో అలా ఉంటుంది అనమాట. యాక్చువల్గా చాలా బాగా రాశాడు పాట కూడా. అలాగా వీడు కత్తిని నమ్ముకుని ఆ దుర్మార్గు ఇది నమ్ముకుని ఉంటే ఆడి పుట్టిన బిడ్డలకు బ్యాడ్ జరుగుతుంది ఎన్నో చెప్తున్నాను. కర్మ అది ఊరికనే వదలదని చెప్పేసి. అయినా కూడా ఇది ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నిన్న మండలం ప్రతిదానికి మండలం ఉంటుంది, మాది కడియం మండలం అనమాట. ఇది మండల మీటింగ్లో
పెద్దగా ఆన్లైన్ చేయించాడు ఈయన. ఎవరి ఉద్దేశం మీద ఎవరు కరెక్ట్గా రాదు. పంచాయతీ ఇప్పుడు మీ బెదర్ బాడీలో వస్తున్నాయంటే ఎలక్షన్ ఎదురుకాడ, పంచాయతీ ఎలక్షన్ ఎదురుకాడ ఒక ఎంఆర్ఓ గారు గవర్నమెంట్ ఇప్పటి నుంచి 14-15 సంవత్సరాలు ఇప్పుడు దాకా జగన్ గారు మమ్మల్ని ఇబ్బంది పెడతానన్నారు. ఎంపీ గారు 2 సార్లు వచ్చి వైసీపీ ఎంపీ గారు పంచాయతీ ఎలక్షన్కి వచ్చి మా ఊరు ఎలక్షన్ చేసి మేము నగ్గాం కట్టుకుని. ఈయన ఇప్పుడు మీ గవర్నమెంట్ ఏం లేదు మాకు, గవర్నమెంట్ ఎంఆర్ఓ. అలా ఎందుకు పంచాయతీ నిర్మాణం లేక 4 సబ్సిడీ చేశారు పంచాయతీ తలం. ఎవరి అధికారం ఉంటే చెప్పమని మేము తప్పుకుంటాం. చెప్పండి, మా సభాముఖం చెప్పండి. ఇదిగో 6 రోడ్లు ఉన్నాయి, రోడ్డు కావాలా? 6 రోడ్లు ఉన్నాయి. ఈ సైట్కి గీత 6 రోడ్లు ఉన్నాయి రికార్డెడ్గా, 6 రోడ్లు ఉన్నాయని చెప్పాను. ఇంట్లో మళ్ళీ రోడ్డు ఇచ్చేస్తున్నారు. ఈ రోడ్డు ఇచ్చింది కళ్యాణ్ మండపం పనిచేస్తా, ఇంట్లో రోడ్డు ఇచ్చేస్తే కమ్యూనిటీ హాల్ పనిచేస్తా అంటే వచ్చే కాలేదు. ఇదేముందని తెలిసండి, 14 సెంట్లు ఇచ్చాడు, 10, 20 చెట్లు కాపాడుతున్నాని చెప్పారు. ఎలక్షన్ చేయాం.
మీరు కూర్చోండి, చెప్తాను, అన్ని విషయాలు చెప్తాను, సభాముఖంగానే చెప్తాను ప్రతిదీ.
రోడ్లు 6 ఉన్నాయో చూడండి అసలు.
సార్ ఈ ఇష్యూలో అది ఇద్దరి మధ్య పర్సనల్ ఇష్యూ సార్. Geetha Krishna గారికి ఈ chanti గారికి ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి గొడవ అది. దాంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎటువంటి సంబంధం లేదు సార్. ఆ సైట్ Geetha Krishna వాళ్ళ ఫాదరు 7 ఎకరాలు 20 సెంట్లు సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ అక్విజిషన్ తీసుకున్నటువంటి సైట్ సార్. 1976లో ఆ కాలనీ ఎస్టాబ్లిష్ అయింది. వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ రికార్డ్ కూడా నేనే సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి తీసుకొచ్చి చూపించడం జరిగింది. అందులో ఉన్నటువంటి కమ్యూనల్ సైట్ 14 సెంట్స్ సార్. కాలనీకి ఆపోజిట్ గా ఉన్నాడు. లాస్ట్ టైం మొన్న ఎంపీ గారు వచ్చినప్పుడు అక్కడ బీసీ కమ్యూనిటీ వాళ్ళకి లేఅవుట్ కి వాళ్ళు తీర్మానం చేసి ఇచ్చారు సార్, బీసీ కమ్యూనిటీ వాళ్ళు. దాని ఆ సైట్ వెనకాల ఆల్మోస్ట్ 4.5 ఏకర్స్ Geetha Krishna గారు 14 సెంట్స్ లో యువతల సైడ్ ఉన్నటువంటి హౌస్ ఉంది సార్. ఈ హౌస్ ఉన్న వాళ్ళు కొంత ఎంక్రోచ్ చేశారు, హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారు.
సో Geetha Krishna గారికి వెనకాల ఉన్నటువంటి రోడ్డు తగ్గిపోయినా ఆయన కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ పెట్టారు సార్. దాని మీద మేము ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేశాము. కలెక్టర్ గారు chanti గారిని కూడా పిలిపించి కలెక్టర్ గారే మాట్లాడారు. పిలిపించి మీరు మీతోనే మాట్లాడారు కదా, ఏం మాట్లాడారు చెప్పండి మీరే.
మాట్లాడారండి. దాంట్లో ఆ రోడ్లు ఉన్నాయి, రోడ్లు లేకపోతే రైతు ఇవ్వచ్చు. ఆ రోడ్లు ఉన్నాయి, నేను వాదిస్తాను కదా రికార్డెడ్గా మీ ఎంఆర్ సర్వే చేస్తారు. ఆ రోడ్లు ఉన్నాయి ఆ భూమికి. ఎన్నాళ్ళు 100 సంవత్సరాల నుంచి ఆ భూమికి తాటలు వెళ్ళలేదా, వ్యవసాయం చేసుకోవట్లేదా? అది పాయింట్. ఆ రోడ్లు ఉన్నాయి మీ రికార్డు ప్రకారంగానే. ఈ సైట్లో కింద సైట్ కమ్యూనిటీ అవుతుందా లేదా అది నేను అడిగింది.
కమ్యూనిటీ వాళ్ళకి లెంత్ 28 అడుగులు ఉంది సార్. పంచాయతీరాజ్లో కూడా ఎస్టిమేషన్ వేశారు.
అలా కాదు, మీరు ఉంటే నిజమేనండి.
28 ఫీట్ ఉంది సార్.
అలా కాదు, ఇప్పుడు ఆ కమ్యూనిటీ ఉండండి ఎంఆర్ఆర్, కమ్యూనిటీ కడితే లారీ ఎలా వెళ్తే గుమ్మం తీతా కొడదా, కళ్యాణ మండపంలోకి వచ్చినాడు గుమ్మం తీతా కొడతాడు.
28 ఫీట్ ఉంది.
ఈ లారీ ఆరు లారీ ఆరు బాటలు ఉన్నాయండి. అసలు బోర్లండి ఎంఆర్ఆర్. ఇప్పుడు పంచాయతీ అంత ఉందా లేదా? పంచాయతీ సైట్ అది. మమ్మల్ని ఏమన్నా అడగాల అడగక్కర్లేదా? అది గవర్నమెంట్ Geetha Krishna డబ్బులు ఇచ్చేసారు, సైట్కి ఇచ్చేసారు కదా.
వాళ్ళ ఫాదర్ క్లెయిమ్ చేశారు.
అందులో ఆడికి ప్రమేయం ఉంది, నాకు ఆడికి వ్యక్తిగత గొడవ ఉంది. ఇదిగోండి.
వీడు చీడపురుగ్గాడు అందులో చెప్తున్నాడు, 4 రోడ్లు ఉన్నాయి, 5 రోడ్లు ఉన్నాయి, ఈ రోడ్డు మాది కదా, మేము రోడ్డు వేసి మేము మీకు 7 ఎకరాల చిల్లర ఇచ్చి ఇప్పుడు మళ్ళా 14 సెంట్లు ఇచ్చి దానికి మళ్ళీ ఇంకో 2 సెంట్లు ఇచ్చి 14 సెంట్లు కాదు 12 సెంట్లకి ఇంకో 2 సెంట్లు ఆ పక్కన ఇచ్చి ఇక్కడ హ్యాపీగా గొబ్బరవారి పాలెం నుంచి వెళ్ళే రోడ్లోంచి ఉండే రోడ్డు మా రోడ్డు మీద నీకు అధికారం పెట్టరా స్టూపిడ్ ఫెలో. తర్వాత మొన్నటి వరకు అక్కడ వ్యవసాయం చేయించి ఆ గోవిందన్న అతనికి నువ్వు ఏ రోడ్లోంచి వెళ్ళావురా, నువ్వు అసలు ఆ చీర వదిలేరా, నువ్వు చేయకురా యాదవన్నారు యాదవ ఎవడరు నువ్వు, నా ఎడ్యుకేషన్ ముందు మాకున్న కంప్లైంట్లు ఇచ్చే బాధ్యత ముందు నువ్వు ఎంతరా స్టూపిడ్ ఫెలో. ఏ ఆ మాత్రం ఐఏఎస్ చదువుకున్న వాళ్ళకి అర్థమవుదా? ప్రశాంత్ గారికి కానీ రేపు వచ్చే కలెక్టర్ గారికి కానీ కీర్తి గారికి కానీ అర్థమవుదా? తర్వాత ఆవిడ తీసుకొచ్చి నీకు మర్యాదగా పిలిచి ఆఫీస్కి చెప్పి ఇంక మీరు వెళ్ళొచ్చని ఆవిడ విన్న తర్వాత అన్నదంటే ఓ పక్కన ఆయన తహసీల్దార్ గారు చెప్తారు, సునీల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఏమని చెప్తున్నారు, మీ కలెక్టర్ మీకు ఏమని చెప్పిందో మీరే చెప్పండి అంటే ఆహా అయ్యే మాట్లాడలేదు, ఇది వచ్చిరా అని తెలుగు కూడా సరిగ్గా మాట్లాడు, వాళ్ళందరూ అలా చూస్తారనమాట. ఏంటి వీడు ఏంటి అనుకున్నావు నువ్వు ఆ madhavarayudupalem president president of India అనుకున్నావా? డిస్కౌంటర్లు ఎవడరు నువ్వు? అసలు అర్థం ఉందా? ఈ రోడ్డు అట మెయిన్ రోడ్లు మేము వేసుకుని కరెక్ట్ చేస్తే గొబ్బరివారి పాలలో పొలం అది, ఆ పక్కన వేసిన రోడ్లు madhavarayudupalem వేసింది, అందులో కూడా వెళ్ళామని అన్నట్టు మొన్నటి వరకు నువ్వు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఏదో డిఫెన్స్ ఆడాలని, తర్వాత మా ఇంట్లో స్థలంలో ఎవడరా మా అమ్మ నాన్న రాయిచ్చారు నీకు, బతుకున్న వాళ్ళు మీరు రాయలేదు, మా అమ్మ నాన్న ఇచ్చారా, ఎదవన్నారు ఎదవ, ఎవడరా నువ్వు, చండాలపు ఎదవ అని. ఇది అందరూ గమనించండి, అందరికీ తెలియాలి.
తెలియాలి కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ యాడ్ చేసామన్నమాట. ఈ వీడియోని నాకు ఇద్దరు ముగ్గురు పంపించారు. అక్కడ నిన్న మండల బుచ్చయ్య చౌదరి గారు ఎదురుగుండా జరిగింది. నేను ఆయనకి చెప్పాను వెళ్ళి, ఎవడండి అని చెప్పేసి, అందరు బాగోతాలు అందరికీ తెలుసు. అంచేత నేను వచ్చి జస్ట్ ఏదో చూస్తానట. ఏ చూసి చూసి ఏం చేస్తారు మీరు? చూసి అది యాక్చువల్గా ఏంటో చెప్తారట. మేము దానికి 20 లక్షలు 20 లక్షలు ఎవరికి ఇచ్చారు, ఏ భూమి మీద ఇచ్చారు, మేము ఇచ్చిన దానం చేసిన దానం అంటారట దాన్ని ఆ భాషలో. నాకు సబ్ రిజిస్టర్ ఆఫీసులు చెప్పారు. అంతకుముందు మీరు ఇచ్చిన 7 ఎకరాలది ఇద్దరు అందులో మా నాన్నగారు గుడికి ఇస్తే అది గుడి కాదు ఇలా కట్టుకుంటా అన్నట్టు కట్టుకో, what is there. So what I understand is వీడు కక్షతోటి చేయాలనుకుంటాడు. నువ్వేంటి మాకు తెలియదా, నువ్వు ఒక్కడు వెనక కక్ష, ఆనందాల సూర్య గారు నేను మనం ఉన్నాయి కదా, కాకపోతే మేము చదువుకున్న వాళ్ళు, నువ్వు నిరక్షరాస్య సన్నాసిని, అర్థం చేసుకో. మా ఊరికి MLAగా బుచ్చయ్య చౌదరి గారు పాపం ఈ ఏజ్లో ఆయన MLA అయ్యారు. ఆయన గురించి కూడా చాలా చాలా వివాదాలు వచ్చినాయి, అందరికీ తెలుసు ఆ విషయం. ఇసుక విషయంలో నాట్లో అన్నట్టు చాలా వచ్చినాయి. అవి కొన్ని కొన్ని సంపించిపోయినాయి, కొన్ని చంద్రబాబు నాయుడు గారి లెవెల్ కూడా వెళ్ళినాయి. యాక్చువల్గా ఆయన కొంచెం కొంచెం లో ప్రొఫైల్లో వెళ్ళిపోతాడు. ఆయన ఈ మధ్యన అనంతపురంలో ఉన్నప్పుడు ఒకసారి ఫోన్ చేశాను, ఆయన అక్కడికి వస్తే కలుద్దాం అన్నారు. నేను కలవడానికి వెళ్తున్నాను. అప్పుడే మండల మీటింగ్ మా ఊరు కడియంలో జరిగి వెళ్తున్నాను. నేను వెళ్తున్నాను అనమాట. నాకు మండల మీటింగ్ ఏం జరిగిందో నాకు తెలియదు, ఏమేమి మాట్లాడుకుంటారో కూడా నాకు తెలియదు. వీడికి ఈలోగా అక్కడ అదే ప్రీవియస్ అని అనాలి, ఇంకా ఇంతకు ముందు కలెక్టర్ గారు ప్రశాంత్ గారు పిలిచి చాలా మంది కంప్లైంట్ చేసే వల్ల అతను అక్కడ పెన్షన్లు ఇవ్వకుండా పెన్షన్లు ముసలి వాళ్ళని చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు అనేది అన్ని కూడా అందరూ చెప్పారు. అందరితో పాటు నేను చెప్పాను. అక్కడ అందరూ ఎంక్వైరీ కూడా చేస్తారు. కలెక్టర్ అంటే she will enquiry. అప్పుడు ఈ chanti అనే వాడిని పిలిచి ఎండిఓని, తహసీల్దార్ని, ఎవరైనా ఆఫీసర్ని, డిఏ వాళ్ళకి సంబంధించిన వాడిని పిలిచి మొత్తానికి ఇతనికి అన్నీ అడిగారట. అన్నీ అడిగి ఇదేంటంటే మీరు 30 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటూ ఎన్నో సంవత్సరాల ప్రెసిడెంట్ చేశారు, ఎలా చేశారు, ఎలాగే చేశారా, అసలు మీ మీద ఫుల్ ఎంక్వైరీ చేయాలి, అసలు ఆ బడ్జెట్ ఏం చేసావు ఇంతకాలం, ఇదంతా కూడా లోతుగా ఇదిగా చేయాలి అని చెప్పేసి ఇంకా మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇతను పెద్ద ఫెయిర్లా కనపడలేదు అని అందరూ ఫీల్ అయ్యారు. సో ఇతనికి ఏమైపోయింది, మేము ల్యాండ్ ప్రభుత్వానికి మేము ఇచ్చాం పంచాయతీకి, ఒక టెంపుల్ కట్టుకోమని. టెంపుల్ కాదు అని బుచ్చయ్య చౌదరి గారు purandeshwari గారు డిసైడ్ చేసుకుని వీడు చెప్తే సో సచివాలయం కట్టుకున్నారని చెప్పేసి ఒక 20 లక్షలు శాంక్షన్ చేశారు. వాళ్ళకి తప్పే ఉంది, ఇదేదో కడతానంటాడు, ఇది వీడు తినేస్తాడా చేస్తాడు ఏం చూడలేదు. మొత్తానికి 20 లక్షలు శాంక్షన్ చేస్తాను నాకు నిన్న చెప్పాడు నాకు బుచ్చయ్య చౌదరి గారు. నేను బుచ్చయ్య చౌదరి గారికి వెళ్ళే ముందు ఆయన కడియం మండలంలో మీటింగ్ అయ్యి అక్కడ పెద్ద డ్రామా ఆట.
పెద్దగా ఆన్లైన్ చేయించారు. ఎవరు మీద ఎవరు కలెక్టర్ గారు పంచాయతీ ఎందుకు మీ బెదర్ బాడీలో వస్తాయంటారు, ఎలక్షన్ ఎందుకంటారు, పంచాయతీ ఎలక్షన్ ఎందుకంటారు. ఒక ఎంఆర్ఓ గారు గవర్నమెంట్ ఇప్పటి నుంచి 14-15 సంవత్సరాలు ఇప్పుడు దాకా జగన్ గారు మమ్మల్ని ఇబ్బంది పెడతామన్నారు. ఎంపీ గారు 2 సార్లు వచ్చి వైసీపీ ఎంపీ గారు పంచాయతీ ఎలక్షన్కి వచ్చి మా ఊరు ఎలక్షన్ చేసి మేము నగ్గాం కట్టుకుని. ఈయన ఇప్పుడు మీ గవర్నమెంట్ ఏమీ లేదు మాకు, గవర్నమెంట్ ఎంఆర్ఓ. అలా ఎందుకు పంచాయతీ నిర్మాణం లేక 4 సబ్డివిజన్ చేశారు పంచాయతీ తలం. ఎవరి అధికారం ఉంటే చెప్పమని మేము తప్పుకుంటాం. చెప్పండి, మా సభాముఖంగా చెప్పండి. ఇదిగో 6 రోడ్లు ఉన్నాయి, రోడ్డు కావాలా? 6 రోడ్లు ఉన్నాయి. ఈ సైట్కి గీత 6 రోడ్లు ఉన్నాయి రికార్డెడ్గా, 6 రోడ్లు ఉన్నాయని చెప్పాను. ఇందులో మళ్ళీ రోడ్డు ఇచ్చేస్తున్నారు. ఈ రోడ్డు ఇచ్చింది కళ్యాణ్ మండపం పనిచేస్తా, ఇందులో రోడ్డు ఇచ్చేస్తే కమ్యూనిటీ హాల్ పనిచేస్తా అంటే వచ్చే కాలేదు. ఇదేముందని తెలిసింటే 14 సెంట్లు ఇచ్చాడు, 10, 32 సెంట్లు కాపాడుతుందని చెప్పారు.
అక్కడ వీడు అబ్బ సొమ్ములాగా ఏమనుకుంటాడు, వీడు అఫ్లోలో ప్రెసిడెంట్, ఆయన ఒక MLA, ఎంతకాలం ఉంటారు? 2 సంవత్సరాలు ఉంటారు, 3 సంవత్సరాలు ఉంటారు, తర్వాత ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. వీడికి 3 నెలలు ఉంది, ఈ 3 నెలలు అయిపోతుంది పీరియడ్, ఈ సినిమా అయిపోయింది. ఇది అవ్వగానే జైలుకి వెళ్ళకుండా చూడు, నీ మంచిగా చెప్తాను, ఎంతైనా కలిసిన కాబట్టి. జైలుకి వెళ్ళావా నువ్వు, మా సమస్యలన్నీ లేవు, అయిపోయినాయి, మా సమస్యలు అయిపోయినాయి. మా పొలంలో ల్యాండ్ ఇస్తామని ఇచ్చాం, ఇంకో 2 సెంట్లు తక్కువ అంటే వాళ్ళకు ఉపయోగపడేట్టుగానే ఇచ్చాం. ఆ పక్కన వీడు ఆ పక్క ఈ పక్కన వచ్చేస్తే వాళ్ళ గేట్ పెట్టుకోకుండా ఉంటుందని ఏదో ట్రై చేస్తాడు. ఎందుకురా ఇవన్నీ నువ్వు చేస్తావు? నువ్వు ఒక్కసారి జైలుకి వెళ్ళావు, నీ మీద ఎఫ్ఐఆర్ చేసి నీకు అటెంప్ట్ మర్డర్ కేసులో నీ మీద 2-3 పెట్టచ్చు. ఆల్రెడీ మర్డర్ అయిపోయిన వాళ్ళు తిరగతోడితే అయ్యో 2 కేసులు, ఈ 5 కేసులు నువ్వు 5-6 సంవత్సరాలు రావు బయటికి. 5-6 సంవత్సరాలు ఎందుకు, 2 నెలలు బయటికి రాకపోతే నువ్వు జైల్లోకి వెళ్తే పంచాయతీ ఆఫీసులో ఉన్న ఒక సెక్రటరీని జగదీష్ అన్న వాడిని ఏమన్నా ఇతను మర్డర్ చేస్తాను, నువ్వు అక్కడ గీతాకృష్ణ దగ్గరికి వెళ్ళావంటేనే ఈ వస్తారు, ఆయనకి ఏదన్నా సహకరించే పనులు ఏమైనా చేస్తే అని చెప్పేసి చంపేస్తాను అన్నట్టు అతనే చెప్పాడట వచ్చి తహసీల్దార్. వీడు ఇటువంటి అన్ని చేస్తే నీ ఎఫ్ఐఆర్ పెడితే లోపల పోయావనుకో, నువ్వు పోలీసు కస్టడీలోకి లోపలికి వెళ్ళిపోయావనుకో, నీకు ఇంక ఎలక్షన్లో కూడా నిలబడలేవు. నీ గురించి చెప్తున్నాను నేను, ఎలక్షన్లో కూడా నిలబడు. తెలియదా సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందో? వీడు అబ్బసొమ్ములాగా అటు తహసీల్దార్ అంటాట, నీకు ఏ అధికారులు ఉన్నాయండి? మళ్ళీ మళ్ళీ సర్వే చేస్తాడు గీతాకృష్ణ గారి భూమిని.
chanti గారిని కూడా పిలిపించి కలెక్టర్ గారే మాట్లాడారు. పిలిపించి మీరు మీతోనే మాట్లాడారు కదా, ఏం మాట్లాడారు చెప్పండి మీరే.
మాట్లాడారండి. దాంట్లో 6 రోడ్లు ఉన్నాయి, రోడ్లు లేకపోతే రైతుకు ఇవ్వచ్చు. 6 రోడ్లు ఉన్నాయి, నేను వాదిస్తాను కదా రికార్డెడ్గా మీ ఎంఆర్ సర్వే చేస్తారు. 6 రోడ్లు ఉన్నాయి ఆ భూమికి. ఎన్నాళ్ళు 100 సంవత్సరాల నుంచి ఆ భూమికి తాటలు వెళ్ళలేదా, వ్యవసాయం చేసుకోవట్లేదా? అది పాయింట్. 6 రోడ్లు ఉన్నాయి మీ రికార్డు ప్రకారంగానే. ఈ సైట్లో కింద సైట్ కమ్యూనిటీ హాల్ అవుతుందా లేదా అది నేను అడిగింది.
కమ్యూనిటీ హాల్కి లెంత్ 28 అడుగులు ఉంది సార్. పంచాయతీరాజ్లో కూడా ఎస్టిమేషన్ వేశారు.
కాదు, మీకు ఉంటే నిజమేనండి.
28 ఫీట్ ఉంది సార్, 28 ఫీట్ది
అలా కాదు, ఇప్పుడు ఆ కమ్యూనిటీ కట్టుకుంటాడు ఎంఆర్ఆర్. కమ్యూనిటీ కడితే లారీ ఎలా వెళ్తే గుమ్మం తీతా కొడదా, కళ్యాణ మండపంలోకి వచ్చినాడు గుమ్మం తీతా కొడతాడు. ఈ లారీ ఆరు లారీ ఆరు బాటలు ఉన్నాయండి. అసలు పోన్లేండి ఎంఆర్ఆర్, ఇప్పుడు పంచాయతీ అంత ఉందా లేదా? పంచాయతీ సైట్ అది. మమ్మల్ని ఏమన్నా అడగాల అడగక్కర్లేదా? అది గవర్నమెంట్ Geetha Krishna డబ్బులు ఇచ్చేసారు, సైట్కి ఇచ్చేసారు కదా.
వాళ్ళ ఫాదర్ క్లెయిమ్ చేశారు.
అందులో ఆడికి ప్రమేయం ఉంది, నాకు ఆడికి వ్యక్తిగత గొడవ ఉంది. ఇదిగోండి.
ఎవరంటే మా భూములు వాళ్ళకి ఇస్తే పంచాయతీకి దానికి ఇంకొంచెం ఎక్కువ ఇద్దామనే ఉద్దేశంతో ఏమో కలెక్టర్ గారు ఈ పక్కన గేట్ మీకు డిస్టర్బ్ కాకుండా ఆ పక్కన ఇవ్వండి, దానికి ఆనుకున్నది మేము ఇస్తుంటే ఏదో విధంగా గేట్ పెట్టుకోకుండా చేయాలి. అక్కడ కాదు ఇంకోసారి పెట్టుకుంటారు గేటు కాదు. వీడు ఏంటంటే ఏదో విధంగా బాధ పెట్టాలి అలాగని చెప్పేసి ఎలాగ బాధ పెట్టలేదు వీడు అని చెప్పేసి ఇళ్ల స్థలంలో నువ్వు ఎదురుకొచ్చావంటే అది లేదు అది ఇలా అనుకున్నా అలా అనుకున్నా చెప్పాడు ఫస్ట్లో. అప్పుడు ఇంజనీర్ మీద చేయి చేసుకున్నాడు చెప్పేసి పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ కోపంతో ఇప్పుడు నా మీద ఎన్ని చేయాలో అన్ని చేస్తూ వాడు మా ఇంటి చుట్టూ నుండి గోడ కట్టేసాడు. ఏం చేద్దాం చూద్దాం, వస్తే గోడ పడదాం, మరి వచ్చేంటంటే ఆ జనాలు మీద పడిపోండి ఆ టైప్లో అనుకుంటే వీడు చెడపురుగు, వీడు కుళ్ళిపోయి అని చెప్పాను మొన్న ఒక వీడియోలో. వీడు అర్థం అవ్వట్లేదు. ఆ మండల మీటింగ్ లో తహసీల్దార్ గారి మీద పడిపోతున్నాడట. అని అన్నాడు, తగ్గు బాబు నువ్వు తగ్గితే నువ్వు అసలు నీకు ఏం జరిగింది అనేది కలెక్టర్ ఎదురుగా నీకే తెలుసు, అది చెప్పు MLA గారికి బుచ్చయ్య చౌదరి గారికి చెప్తే ఆయన అప్పుడే పాపం ఏదో నీరసంగా వెళ్ళాడు అక్కడికి. అంతా అయిపోయింది. నేను మొన్న కలిసాను, ఆయన బాగా కొంచెం గోల్డ్ అయినట్టుగా నాకు తెలిసింది. కలర్ రంగు వేసుకున్నాడు చెప్తే ఆయన కొంచెం చాలా వీక్గా కనిపించారు నాకు. యాక్చువల్గా నేను ఇంటికి వెళ్ళాను. ఆయన ఇంటికి వెళ్ళే ముందు ఆయన అక్కడి నుంచి కడియంలో మీటింగే వస్తున్నాడు. ఈలోగా 4-5 ఫోన్లు, జగురుబాటు ప్రెసిడెంట్ ఇంకోటి ఎవడో ఇంకోటి ఎవడో ఫోన్ చేసి వీడు పెద్ద డ్రామా చేసేస్తారా అంటే ఇక్కడ అంటే తహసీల్దార్కి నీ అధికారాలు ఏంటి, అదేంటి ఇదేంటి తేల్చండి అంటే కంగారు పడకే, కలెక్టర్ భార్య కదా, కలెక్టర్ భారతే అది అక్కడ బుచ్చయ్య చౌదరి గారు కూడా తప్పే, కలెక్టర్ భారతే తప్పు చేశారా, కలెక్టర్ గారితే మీకు అనుగుణంగా చేశారా అంటే వీడికి అనుగుణంగానే మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడు అది నేను అడిగాను. అబ్బాయి నేను మామూలుగా చూస్తాను అంటున్నాను, ఎవరు ఇచ్చారు ల్యాండ్ అని అడిగాను. మీరే. ఎవరికి ఇచ్చాము? పంచాయతీకి ఇచ్చాము. గుడి కాదు సచివాలయం కట్టుకుంటా అన్నారు, కట్టుకోండి. దానికి వీలుగా ఇంకొక 2 సెంట్ల పావు ఏదో మేము ఇస్తుంటే దానికి వీడు అసలు అర్ధరహితం పడ్డాడు. ఏదో విధంగా ఇది ఇస్తే మళ్ళీ ఇక్కడ మళ్ళీ గేట్కి ఆయన వాళ్ళకి బాగా పనికి వస్తుంది. బాగా ల్యాండ్ అది, మా ల్యాండ్లో బేవర్ రోడ్డు వేస్తే ఎవడంటే వీడు ఏమనుకుంటున్నా అంటే ప్రెసిడెంట్ 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు చేస్తాడు. మధ్యలో ఒకసారి సులువు చేసాడు, అది సులువు సందేశం చేశారు యాక్చువల్గాను. వీడు ఏమనుకుంటున్నా అంటే ఇది ప్రపంచాన్ని ఏలేసాడు అనుకున్నాడు. కౌంటర్లు ఎవరు నువ్వు బచ్చాగాడు, ఏదో 20-30 కోట్లు 20-30 ఎకరాలు అది కూడా వాళ్ళ దగ్గర ఏదో దొబ్బింది ఒకటి మా మేనత్త గారు ఇచ్చింది, ఆడ 10 ఎకరాలు కూడా కట్టెవరు రమ్మన్నా ఆవిడ ఉసురు నువ్వు తగిలి నువ్వు చాలా చాలా బ్యాడ్ సాగు చేస్తాను, లేదా నీ ఫ్యామిలీ కూడా బ్యాడే, ఆ భూమి నుంచి నీకు బ్యాడే. ఇటువంటి జరుగుతూనే ఉంటాయి. నేను కజిన్గా ఎందుకు చెప్తున్నాను, ముందు మంచి చెప్పేవాడిని, తర్వాత రాను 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 వీడి యొక్క ఆగడాలు ఎక్కువైపోయినాయి. ఎవరు చెప్తారు, ఎవరు అర్థం, మన బాదరాడి వాళ్ళు మొట్టమొదటి అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి విలేజ్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇటువంటి దుర్మార్గులు మీ విలేజ్ లో ఉంటారు. అటువంటి నా దగ్గర 6, నిన్న ఇంకోటి వచ్చింది, 7 పంచాయతీలు వచ్చారు నా దగ్గరికి. 7 పంచాయతీల్లో జరుగుతున్న త్రాష్టుల గురించి నాకు చెప్పని వచ్చింది. మీరు పక్కగా పట్టరండి, డెఫినెట్గా తీసుకెళ్తాం. ముందు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి తీసుకొస్తాం. ఇలాగే చేసుకుంటూ వెళ్తే కొంతకాలానికి అన్ని విలేజ్లోని బ్యాట్ అయిపోతే ఒక చోట కూటమి వైఎస్ఆర్సీపీ కలిసిపోయి ఇసుక దందాలు వాళ్ళు కలిసిపోయి గొడవ లేదు. డబ్బులు దొబ్బేయడంలో పార్టీలకు పేరుకి పార్టీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కలిసిపోయి చేస్తున్నారట. ఇసుక దొబ్బేయడాలు, ఈ అరాచకాలు, అందరూ కబ్జా చేసేయడాలు. అందులో ఇది నేర్చుకున్నది ఇది వీడు బెవర్స్ గాడు, 420 గాడు, చంటిగాడు. ఈ 420 గాడికి పెద్ద కోపపడ వల్ల ఊగిపోతుంటే అక్కడ తహసీల్దార్ అన్నారంట, అక్కడ ఎవరో చెప్పారు ఫోన్ చేసి, కొద్దిగా బీపీ వచ్చి ఆగండి మీకే దెబ్బది. ఆ కలెక్టర్ గారు 2-3 రోజులకి అంటే పాత కలెక్టర్ గారు అంటే వారు ప్రశాంత్ గారు పిలిచి ఏమేమి చెప్పారో మీరే చెప్పండి ఆయనకి, బుచ్చయ్య చౌదరి గారికి. నా మీద ఎగరడం ఏంటి, ఆవిడ ఎలా చెప్తే అలా చేస్తాం మేము. ఆవిడ అన్నీ చూశారు, సర్వే చేశారు, మళ్ళీ ఎక్స్ట్రా Geetha Krishna గారు రమ్మని నాకు ఫోన్ చేశారు. ఆమె వచ్చి మాకు ఎక్స్ట్రా రాసేయండి ఇంకో 2 సెంట్లు, అప్పుడు ఆ పక్కగా గేట్ దగ్గర రావంటే వీడికి ఏమర్థమైందో అర్థం అవ్వట్లేదు. మళ్ళా దానికోసం ఫైట్ చేస్తాడు. అంటే నీ అమ్మ బాబు సొమ్మునది ఆ ల్యాండ్లో నువ్వు అజమాయిషి చేసేట స్కౌండ్రల్, చెత్త వెధవ, ఏమనుకుంటావు నువ్వు? ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మండలంలో పెద్ద డ్రామాట, వాళ్ళు నవ్వుకున్నారు, ఏంటంటే ఇలా ఇలా మాట్లాడుతున్నాడు, తహసీల్దార్ అని కూడా చూడకుండా. ఎవరుకున్నాడు తహసీల్దార్ అంటేనే, ఎవరు కూడా కలెక్టర్ అంటేనే, వాళ్ళందరూ నా బంధువులా, వాళ్ళు ఎవరో కూడా తెలియదు నాకు. ఇంతకుముందు ఇంకొక తహసీల్దార్ ఉండేవాడు, అతనుతో ఇలా చెప్పాను, చేద్దామంటే చేద్దామంటే అనేవాడు. అతను ఇంకా దొంగిపోయేవాడు ఆ తహసీల్దార్. ఏంటో నాకు అర్థమవట్లేదు. ఏంటంటే అక్కడ ఒక 20 సంవత్సరాలు ప్రెసిడెంట్ చేసామని చెప్పేసి 20-25 సంవత్సరాలు నీ మాట అతను వినేలా? ఎవడు రెడీ? బేవర్స్, నెంబర్ 1 బేవర్స్ వాడు. నా స్థలంలో గోడ కట్టడు రా స్కౌండ్రల్. అది చెప్పేవాడు, I will resolve this problem also, ఈ హౌస్లో కట్టిన గోడ ప్రాబ్లం కూడా నేనే సాల్వ్ చేస్తానని అన్నారు ఆవిడ. ఇప్పుడు వేరే కలెక్టర్కి ఇంట్రెస్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తాం, ఆవిడ మరి వెళ్ళిపోతారు కాబట్టి. అంటే సాధారణ కలెక్టర్లు ఆవిడ కలెక్టర్ ఉండదు, ఎక్కడికి వెళ్ళినా సెక్రటేరియట్ కానీ వేరే జాబ్లు వేస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళకి సబ్ కలెక్టర్, కలెక్టర్ ఇస్తారు అప్పుడు కొంతకాలం, వీళ్ళు మళ్ళీ ఆ లెవెల్కి వెళ్ళిపోతారు. ఈ కలెక్టర్గా ఉండే అవకాశం అందరికీ వస్తుంది జనరల్గా, అది ఎక్కువ కాలం ఉండదు అనమాట. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ వేరే సర్వీస్కి వెళ్ళిపోతారు, అది బాగానే ఉంటుంది. కాబట్టి కలెక్టర్గా ఉన్నప్పుడు ఎక్కువ బాధ్యతలు ఉంటాయి, ప్రజలతో వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది, సర్వీస్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సబ్ కలెక్టర్ కానీ ఆర్డీఓ కూడా అలా దానికి వస్తాడు. వీళ్ళందరూ డైరెక్ట్ ఐఏఎస్లు.
త్వరలో వాళ్ళ ఇంట్లో అంటే చంటిగాడి ఇంట్లో ఉండే ఈసుగాడి గురించి వివరాలు, ఎలా మాయమైపోయాడనే ప్రశ్న మీద. అదేవిధంగా మా ఇంకో పెద్దనాన్నగారు అబ్బాయి అనందేల పద్మనాభరావు చిట్టిబాబు అంటారు, వాడి మరణం వెనకాల కూడా యాక్సిడెంట్ అంటున్నారు, నమ్మకం లేదు. వీటి గురించి వివరాలు త్వరలో తెలుస్తాం. వీడి మీద గట్టిగా ఎఫ్ఐఆర్ వస్తే దాని తర్వాత అనుభవిస్తాడు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.